బుద్ధదేవ్ భట్టాచార్య ఆశయ సాధనకు సిపిఎం పార్టీ శ్రేణులు కృషి చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా అనేక సంస్కరణలు చేపట్టిన దీశాలి బుద్ధదేవ్ భట్టాచార్య అని కొనియాడారు. పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి, సిపిఎం పొలిట్ బ్యూరో మాజీ సభ్యుడు బుద్ధదేవ్ భట్టాచార్య చిత్రపటానికి సిపిఎం జిల్లా కార్యాలయంలో పూలమాల వేసి జోహార్లు అర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సంతాప సభలో ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న బుద్ధదేవ్ భట్టాచార్య గురువారం ఉదయం తుది శ్వాస విడవడం బాధాకరమని అన్నారు. ఆయన మృతి పశ్చిమ బెంగాల్ సిపిఎం పార్టీకి తీరని లోటని అన్నారు. రెండు వేల నాలుగులో నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కళాశాల మైదానంలో జరిగిన సమరభేరీ సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరైన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. పశ్చిమ బెంగాల్లో వామపక్ష ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు భూ సంస్కరణల చట్టాన్ని ఉపయోగించి వేలాది ఎకరాల భూ పంపిణీలో ఆయన కీలక పాత్ర పోషించారని అన్నారు. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఉన్నప్పుడు మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా నికరంగా నిలబడి పనిచేశారని, ఆయన మరణం బాధాకరమని అన్నారు. ఆయన ఆశయ సాధన కోసం యావత్ పార్టీ శ్రేణులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు పాలడుగు నాగార్జున, ప్రభావతి, సయ్యద్ హాషం, అనంతల శంకరయ్య, నర్సిరెడ్డి, దండంపల్లి సత్తయ్య, తుమ్మల పద్మ, పావనగుండ్ల అచ్చాలు, కుంభం కృష్ణారెడ్డి, కొండ వెంకన్న, శంకర్, నరేష్, పోల సత్యనారాయణ, వరుణ, పుష్పలత తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ సీనియర్ నాయకుడు, పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి కామ్రేడ్ బుద్ధదేవ్ భట్టాచార్య ఈరోజు ఉదయం మరణించడం చాలా బాధాకరం. అట్లాగే కమ్యూనిస్టు ఉద్యమానికి ఇది తీరని లోటు. బుద్ధదేవ్ భట్టాచార్య గారు పంతొమ్మిది వందల అరవై ఆరులో క్రియాశీలకంగా రాజకీయాల్లోకి వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే సుమారు అరవై ఐదు సంవత్సరాల పాటు ఆయన రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే కొంత అనారోగ్యానికి గురై ఇంటి వద్దనే ఉంటూ ఆయన ఈరోజు మరణించడం అనేది జరిగింది. బుద్ధదేవ్ భట్టాచార్య గారు రెండు వేల నుంచి రెండు వేల పదకొండు వరకు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా పదకొండు సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఆయన కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ బెంగాల్లో భూ సంస్కరణ చట్టాన్ని అమలు చేసే విషయంలో కానీ, అట్లాగే ఆనాడు జరుగుతున్న ఫాసిస్టు పాలనకు వ్యతిరేకంగా పోరాటంలో ఈ దీంట్లో క్రియాశీలకంగా నాయకత్వం వహించి పోరాడినటువంటి వ్యక్తి. అంతేకాదు, చాలా నిరాడంబరమైన జీవితాన్ని గడిపాడు. ఒక రెండు రూములు ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇంట్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్ననాడు, ముఖ్యమంత్రిగా లేనినాడు, చివరికి ఆయన చనిపోయే నాటి వరకు కూడా ఆ ఇంట్లోనే ఉండి అట్లా నిరాడంబరంగా జీవించినటువంటి ఆదర్శమైనటువంటి కమ్యూనిస్టు నాయకుడు. అందుకే ఆయనకు ఘనంగా సిపిఎం పార్టీ నల్లగొండ జిల్లా కమిటీ వైపున నివాళులర్పిస్తూ వారి స్ఫూర్తితోటి వారి నిరాడంబర జీవితాన్ని కానీ వారి ఆదర్శమైనటువంటి కమ్యూనిస్టు జీవితాన్ని మనం స్ఫూర్తిదాయకంగా తీసుకొని యువత అంతా కమ్యూనిస్ట్ పార్టీ ఆశయ సాధన కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా పార్టీ శ్రేణులని, అట్లాగే వారి జీవితం నుంచి అనేక విషయాలు నేర్చుకోవాలని ప్రజలందరినీ కూడా కోరుతున్నాం.